పక్షుల వింత గ్రామం. ఒకప్పుడు అడవిలోకి మధ్యలో రెండు పక్షుల గ్రామాలుండేవి. అవి పక్కపక్కనే ఉన్న ఆ రెండు గ్రామాల పక్షుల మధ్య ఏమాత్రం మాటలుండేవే కావు. ఒక గ్రామంలో తుని, బుజ్జి, చోటు, బన్ను, కుహు ఇంకా కొన్ని పక్షులు ఉండేవి. మరో గ్రామంలో చిచ్చుకాకి తన కొడుకు చిన్ను, మహీగ్రద్ద, లూసిపావురం ఇంకా మరికొన్ని పక్షులు ఉండేవి. వాళ్ళ మధ్య మాటలు లేకపోవడంతో ఆ రెండు గ్రామాలు నిశ్శబ్దంగా ఉండేవి. వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఎవరి ప్రపంచంలో వాళ్ళు బ్రతికేవారు. ఈ విచిత్ర పరిస్థితి చాలా కాలం కొనసాగింది. కొన్ని రోజుల తర్వాత వానాకాలం మొదలైంది. కాని ఆ వర్షాలు తుని వాళ్ళ గ్రామంలో మాత్రమే కురిశాయి. చిచ్చు వాళ్ళ గ్రామానికి అస్సలు చినుకు కూడా రాలేదు. తుని వాళ్ళ గ్రామంలో పచ్చదనం, చల్లదనం పెరిగింది. వాళ్ళంతా ఆనందంగా వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు. బుజ్జి, చూడు, మన పొలం ఎంత పచ్చగా ఉందో, వంకాయలు ఎంత లావుగా పెరిగాయో చూడు. అవునమ్మా, ఎంత చల్లగా ఉందో. ఈ వర్షంలో ఆడుకోవడం చాలా బాగుంది. మనం ఎంత అదృష్టవంతులమమ్మా. బన్ను, జాగ్రత్తగా నడువు, బురదలు పడతావు, మళ్ళీ స్నానం చేయాలి. అమ్మా, ఈ బురద ఆట ఎంత బాగుందో. మనం రోజు ఇలా ఆడుకుంటే బాగుండు. ఈ వర్షం చాలా చల్లగా ఉంది. ఈ రోజు వంటకు కందగడ్డలు తీసుకుందాం. కుహుబాతు మాటలకు తుని నవ్వింది. సరే, వెళ్ళి తాజా కందగడ్డలు తీసుకునిరా అని చెప్పింది. అంతలో చోటు చిలుక తుని దగ్గరకొచ్చి మెల్లిగా అంది, తుని, పక్క గ్రామంలో ఉన్న వాళ్ళని చూస్తుంటే జాలిగా ఉంది. వాళ్ళ గ్రామంలో ఒక్క చినుకు కూడా పడలేదు. నేనెప్పుడైనా చూసినప్పుడు వాళ్ళు చాలా నిరాశగా ఉన్నారు. అవును చోటు, నేను గమనించాను. వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది. కానీ మనమేం చేయగలం? వాళ్ళు మనతో మాట్లాడడానికి ఇష్టపడరు కదా. కానీ వాళ్ళు మనలాంటి వాళ్ళే కదా. మనకు సహాయం కావాల్సినప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. అయినా మన పిల్లలు బన్ను, బుజ్జి అప్పుడప్పుడు చిన్నుని చూసి బాధపడుతుంటారు. Tuni picchuka ఆలోచిస్తూ, నిజమే చోటు, మనం ఏదైనా చేయాలి. కానీ మనం వెళ్ళి అడిగితే వాళ్ళేమనుకుంటారు అని అనుకుంటూ ఉంటారు. ఇక చిచ్చు వాళ్ళ గ్రామంలో పరిస్థితి పూర్తిగా వేరుగా ఉంటుంది. అక్కడ ఎండ మండిపోతుంది. నేలంతా ఎండిపోయింది. పొలాలు బీటల వారున్నాయి. తినడానికి ఏమీ దొరకడం లేదు. పిల్లల ఆకలి దాహం చూడలేక తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు. చిచ్చుకాకి చిన్నుతో విసుగ్గా, ఏంట్రా ఇది? ఈ ఎండ ఎందుకు తగ్గడం లేదు? నా తల వేడెక్కిపోతుంది. పక్క గ్రామం చూడు, వర్షంతో తడిసిపోయింది. మనమేమైనా పాపం చేశామా? చిన్నుకాకి ఆకలితో,
అమ్మో, నాకు ఆకలేస్తుంది. నా పొట్టలో ఏమీ లేదు. నాకు తినడానికి ఏమైనా ఇవ్వు.
అమ్మో, నా కొడుకు ఆకలితో అల్లాడుతున్నాడు. తినడానికి ఏమీ కనపడడం లేదు. నేనేం చెయ్యాలి? మహిగారు, నీకేదైనా దారి తెలుసా? ఆ, అదే నాకు అర్థం కావడం లేదు చిచ్చు. మనం ఎంతో ఎదురు చూస్తున్నాం, కానీ ఒక్క చినుకు కూడా పడడం లేదు. నాకు చాలా దాహంగా ఉంది, ఒక్క చుక్క నీరు కూడా లేదు. అక్కడ చూడు, తుని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. వాళ్ళని అడుగుదామా? చిచ్చుకాకి అహంకారంతో, అయ్యో, మనం వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు కదా, ఇప్పుడు మాట్లాడితే ఏమంటారో? వాళ్ళు మనల్ని చూసి నవ్వుకుంటారు. మాకంత మంచి మనసు లేదు, మీకెందుకు సాయం చేస్తాం అని అంటారు కావచ్చు. అయినా పిల్లల ఆకలి కంటే మన అహంకారం పెద్దదా? మనం వెళ్ళి వాళ్ళని అడుగుదాం, నాతో రండి. చిచ్చు, మహి, లూసీ కలిసి తుని వాళ్ళ గ్రామానికి బయలుదేరారు. వాళ్ళ మనసులో భయం, సిగ్గు, నిరాశ కలిపి ఉన్నాయి. మహి, ఒకవేళ వాళ్ళు మనల్ని ఎన్నాళ్ళు మా దగ్గరికి రాలేదు, ఇప్పుడు ఆకలేస్తే వచ్చారా అని అడిగితే మనం ఏం చెప్పాలి? చిచ్చు, ధైర్యంగా ఉండు. వాళ్ళలా అడిగినా మనం నిజం చెప్పాలి. మనం తప్పు చేశామని ఒప్పుకోవాలి. అప్పుడే వాళ్ళు మనల్ని క్షమిస్తారు. నాకు చాలా భయంగా ఉంది. నా గుండెలో వణుకు పుడుతోంది. మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఈ భయమే మనల్ని నడిపిస్తుంది. అందుకే మన మధ్య మాటలు లేవు. అంతలో తుని వాళ్ళ గ్రామంలో తుని, బుజ్జి, చోటు, కుహు వాళ్ళు చిచ్చు వాళ్ళ గ్రామాన్ని చూసి జాలిపడ్డారు. వాళ్ళల్లో సహాయం చెయ్యాలని కోరిక పెరిగింది. బుజ్జి, చూడు, వాళ్ళెంత ఆకలితో ఉన్నారు.
అవునమ్మా, పాపం చిన్నుకాడు ఆకలితో అల్లాడిపోతున్నాడు. మనం వాళ్ళకి సాయం చేయాలి.
చోటు చిలుక భయంగా, అమ్మో, మనం వాళ్ళతో ఎప్పుడూ మాట్లాడలేదు కదా, ఇప్పుడు మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళు మనల్ని చూసి నవ్వుకుంటే? అదే తప్పు. వాళ్ళు మనకి శత్రువులు కాదు, వాళ్ళు మనలాంటి పక్షులే. ఆపదలో ఉన్నప్పుడు సాయం చెయ్యాలి. బుజ్జి, నువ్వు వెళ్ళి వాళ్ళని పిలు, మనమందరం కలిసి భోజనం చేద్దాం. బుజ్జి ఉత్సాహంగా చిచ్చు, మహి, లూసీని పిలవడానికని వెళ్ళింది.
మీరంతా ఎలా ఉన్నారు? మా అమ్మ మిమ్మల్ని లోపలికి రమ్మని పిలుస్తోంది. భోజనం సిద్ధం చేసింది.
లోపలికి రమ్మని పిలుస్తోందా? మమ్మల్ని చూసి నవ్వుకోదా?
అయ్యో, మా అమ్మ అలా చెయ్యదు. మీరు ఆకలితో ఉన్నారని తెలుసు. రండి, మా ఇంటికి రండి.
ఆ బుజ్జి, నువ్వు చాలా మంచిదానివి. మేం నిన్ను చూసి చాలా ఆశ్చర్యపోయాం. అయినా మీరెందుకు మాకు సాయం చేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మా అమ్మ చెప్పింది, ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయడమే గొప్ప విషయమని. రండి.
అలా బుజ్జి వాళ్ళని తీసుకునొచ్చింది. అందరూ ఒక చోట చేరారు. మొదటిసారిగా ఆ రెండు గ్రామాల పక్షులు మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. tuni picchuka నవ్వుతూ, మీరంతా ఎలా ఉన్నారు? మీ గ్రామంలో వర్షాలు పడలేదని తెలుసుకున్నాం. మీకు తినడానికి ఏమైనా కావాలంటే మా పొలంలో తీసుకోవచ్చు. చిచ్చుకాకి ఆశ్చర్యంగా, నిజమా? మీరెంత మంచివారా? మేం మీ దగ్గరకొచ్చి సహాయం అడగడానికి కూడా భయపడ్డాం. నిజానికి మేం మిమ్మల్ని చూసి అసూయ పడేవాళ్ళం. ఆ మేము చాలా కాలంగా ఆకలితో ఉన్నాం. మా పిల్లల ఆకలి చూడలేకపోతున్నాం. మేం చాలా నిరాశగా ఉన్నాం. అయ్యో, అలా అనకండి. మనమందరం ఒకటే. మన మధ్య మాటలు లేకపోవడమే ఒక పెద్ద సమస్య.
అది మన తప్పు. మనమిప్పుడు ఒకరికొకరు తెలుసుకున్నాం కాబట్టి మనం మంచి స్నేహితులుగా మారాలి. తుని అందరికీ భోజనం వడ్డిస్తుంది. చిచ్చు వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆ ఆహారం చాలా రుచిగా ఉంటుంది. చిన్నుకాకి తింటూ కళ్ళు మూసుకుని,
ఇదెంత బాగుందో! నేను నా జీవితంలో ఎంత రుచికరమైంది ఎప్పుడూ తినలేదు.
తుని, మీరెంత మంచివారని మాకు తెలియలేదు. మేం మీతో మాట్లాడకుండా చాలా పెద్ద తప్పు చేశాం. దయచేసి మమ్మల్ని క్షమించండి. అవును, నేను చాలా అహంకారంగా ఉండేదాన్ని, ఎవరితోనూ మాట్లాడకుండా ఉండేదాన్ని. ఇప్పుడు అర్థమైంది నేనెంత పెద్ద తప్పు చేశానో. దయచేసి మమ్మల్ని క్షమించండి. క్షమించడమేంటి? ఏం లేదు, మనమందరం కలిసిమెలిసి ఉండాలి. మీరిక్కడి నుండి ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. మా పొలంలో మీకు కావలసినవన్నీ తీసుకోవచ్చు. ఇంకో మాట, మీ గ్రామంలో వర్షాలు పడకపోయినా సరే మేం వర్షపు నీటిని నిల్వ చేసి ఉంచుతాం. ఆ నీటిని మీ పొలాలకు పంపిస్తాం. చిచ్చుకాకి ఆశ్చర్యంగా, ఆనందంగా, నిజమా? మీరు మా కోసం ఎంత చేస్తారా? మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు. నిజంగా మీరు దేవతల లాంటివారు. ఇక మన రెండు గ్రామాల మధ్య స్నేహం మొదలైంది. అదే కదా ముఖ్యం. మనం కలిసి ఉంటే ఏదైనా చేయగలం. అప్పట్నుండి రెండు గ్రామాల మధ్య స్నేహం మొదలైంది. చిచ్చు, మహి, లూసి, చిన్ను, బండు, తుని వాళ్లతో కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. వర్షాలు తగ్గిన తర్వాత కూడా వాళ్ళు ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉండేవాళ్లు. మహి, చూడు, ఇప్పుడు మన గ్రామంలో కూడా పంటలు పండుతున్నాయి. తుని వాళ్ళిచ్చిన విత్తనాల వల్ల ఎంత మంచి పంటలు పండాయో. ఆ అవును లూసీ, మన మధ్య మాటలు లేకపోవడం వల్ల ఎంత నష్టపోయామో ఇప్పుడు అర్థమైంది. ఒకరిని ఒకరు కలవకుండా ఉండడం వల్లనే మనం ఎంతో కోల్పోయాం.
అమ్మో, ఇప్పుడు మన గ్రామంలో కూడా ఆడుకోవడానికి చాలా స్నేహితులున్నారు. మనకిక ఎప్పుడు బోర్ అనిపించదు.
నిజమేరా చిన్ను, ఇప్పుడు మనకి ఆకలి సమస్య లేదు, ఒంటరితనం సమస్య లేదు. తుని లాంటి స్నేహితులు మనకు దొరకడం మన అదృష్టం. అవును, మనమందరం కలిసుంటే ఏదైనా సాధించగలం.
మనం ఇప్పుడు ఒక పెద్ద కుటుంబం లాగా అయ్యాము. మన మధ్య ఏ భేదాలు లేవు. ఇక నుండి మనం ఎప్పుడు కలిసి ఉంటాము.
అలా ఆ రెండు గ్రామాల పక్షులు కలిసిమెలిసి జీవించడం మొదలుపెట్టాయి. ఆపదలో ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా పండుగలు చేసుకుంటూ ఎప్పటికీ సంతోషంగా జీవించారు. వాళ్ళ మధ్య ఉన్న అహంకారాలు, మాటల లేమంతా పోయి ప్రేమ, స్నేహం మాత్రమే మిగిలాయి. పక్షుల ఊరిలో ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ చెరువులో ఎప్పుడూ పెద్దగా నీళ్లుండవు. చెరువులో నీళ్లెండిపోయి ఒక పక్క మాత్రమే కొద్దిగా నీళ్లుంటాయి. ఎప్పుడూ చెరువులో నీళ్లుండట్లేదని ఎండిపోయిన చోట అందరూ కూడా ఇల్లులు కట్టుకుని చాలా ఆనందంగా ఉంటారు. ఎండాకాలంలో అంతా ఆ చెరువులో నీళ్లనే వాడుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక వర్షాకాలం రాబోతుందని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాని దాని గురించి పెద్దగా పట్టించుకోరు.
ఏ వర్షాకాలం వస్తుందని భయపడాలో లేక ఎండలు తగ్గుతాయని ఆనందపడాలో తెలియట్లేదు.
బాధపడటానికి ఏముంది చిచ్చు, ఎప్పుడు ఎంతో వర్షం పడదు కదా, ఇబ్బంది ఏముంది?
ఏముంది అంటావా, మన చెరువు నిండితే ఎలా చెప్పు మన ఇల్లులో?
ఎప్పుడు అంతగా వర్షం కురవలేదు కదా చిచ్చు, చూద్దాంలే.
అవునులే, అది కూడా నిజమే. కానీ ఎన్ని రోజులలో ఎప్పుడూ ఆ ఇబ్బంది రాలేదు.
చూద్దాం ఏం జరుగుతుంది అని. అయినా ఇక్కడ ఇల్లులు కట్టుకున్నాకే కదా మనం సంతోషంగా ఉన్నది. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని రోజుల తర్వాత వర్షాకాలం వస్తుంది. దానితో మెల్లగా వర్షాలు మొదలవుతాయి. పెద్దగా వర్షం పడకపోవడంతో అందరూ హమ్మయ్య అని అనుకుంటారు.
ఈ వర్షమేంటో ఇంత మెల్లగా కురుస్తుంది.
ప్రతిసారి ఎప్పుడూ అలానే కురుస్తుంది కదా బుజ్జి.
అవునమ్మా, అయినా ఇలా పడడమే మంచిది కదా.
అవును బుజ్జి, అందరం ఈ గుంతలోనే ఉంటున్నాం కదా.
అమ్మా, మన చెరువు చాలా పెద్దది కదా, ఎప్పుడు అసలు మన ఇంటి వరకు కూడా నీళ్ళే రాలేదు. అందుకే ఆనందంగా ఉండగలుగుతున్నాం కదా.
అవును బుజ్జి, లేదంటే మనకి స్థలం ఎక్కడ దొరుకుతుంది చెప్పు. వర్షాలు పెద్దగా రాకూడదని అనుకుంటూనే ఉంటారు అందరూ కూడా. అలా రోజులు గడిచే కొద్దీ వర్షాలు పెరుగుతూ ఉంటాయి. దానితో అందరిలోనూ మెల్లగా భయం కూడా మొదలవుతూ ఉంటుంది. ఆ విషయం గురించి ఒకరోజు చిచ్చుకాకి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటో ఈసారి వర్షాలు బాగా ఎక్కువయ్యేలా ఉన్నాయి.
ఆ ఏమో నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఇప్పటికీ మన చెరువు బాగానే ఉంది కదా. అయినా వర్షాకాలం అన్నాక ఈ మాత్రం వర్షం పడకుండా ఉంటుందా ఏంటి? అది కూడా నిజమే, మనమే అనవసరంగా భయపడుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఒకవేళ వర్షాలు ఎక్కువైతే ఏం చెయ్యాలని కూడా మనకొక ఆలోచన లేదు.
ఆ కానీ చిచ్చు, ఒకవేళ వర్షాలు ఎక్కువైనా కానీ మనం ఎక్కడికి వెళ్ళలేం కదా. పైగా మనకంటూ ఉన్నవే ఈ ఇల్లులు.
సరే అయితే ఇంకా వర్షం ఎక్కువైతే అప్పుడు అందరం కలిసి ఏం చెయ్యాలని ఒక నిర్ణయం తీసుకుందాంలే.
అలా అనుకుని అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక రెండు రోజులకి వర్షం ఇంకా ఎక్కువ అవుతుంది. దానితో చెరువులో ఒక పక్కున్న నీళ్లు కాస్త పెరుగుతూ ఉంటాయి. అది ఎవరూ గమనించరు. ఒకరోజు మహీగ్రద్దకి బయటికి వెళ్లే పని ఉండి వర్షంలో గొడుగేసుకుని బయటకొస్తుంది. అమ్మా, ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో. ఎప్పుడూ లేని విధంగా ఈసారి వర్షం బాగా ఎక్కువగా పడుతుంది. ఊర్లోకి నీళ్లొచ్చేయకుండా ఉంటే చాలు, ప్రశాంతంగా ఉంటుంది. అలా అనుకుంటూ తాను వెళ్తూ ఉండగా అప్పుడే చెరువులో ఉన్న నీళ్లు పెరుగుతూ ఉండడం గమనిస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతుంది. తనకేం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. అమ్మా, నీళ్లు పెరుగుతున్నాయే, అయినా వర్షం ఎక్కువగా పడుతుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఇలానే వర్షాలు పడితే ఇబ్బంది పడవలసి వస్తుంది. నాకేదో భయంగా ఉందమ్మా. నీళ్ళెక్కువైపోతే ఎక్కడికని పరిగెత్తాలో ఏంటో. అలా అనుకుంటూ భయంతో మహీగ్రద్ద Tuni picchuka వాళ్ళ ఇంటికి కంగారుగా వెళ్తుంది. ఏంటి మహి, కంగారుగా వస్తున్నావు? ఆ ఏముందిలే తుని, నువ్వు మన చెరువులో ఉన్న నీళ్లను చూసావా? ఏ మహి, ఏమైంది? తుని, నీళ్లు పెరుగుతున్నాయి. ఆ నీళ్లు మన ఇళ్ల వైపు వచ్చేసేలా ఉన్నాయి. అవునా, నేను చూడలేదు మహి. వర్షాలు ఎక్కువగా పడితే మన ఇల్లు మునిగిపోతాయి తుని. అవునా, పద చూద్దాం. అలా ఇద్దరూ చూడ్డానికని వెళ్తారు. నీళ్లు మెల్లగా పెరుగుతూ ఉండడం చూసి tuni picchuka ఆశ్చర్యపోతుంది. తనకి కూడా భయం మొదలవుతుంది. ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. నిజమే మహి, నీళ్లు పెరుగుతున్నాయి. ఆ ఈ వర్షాలు తగ్గిపోతే బాగుంటుంది. నిజమే, ఎప్పుడు లేని విధంగా ఈ చెరువులో నీళ్లు పెరిగిపోతున్నాయి. అవును తుని, రేపు ఉదయానికి ఎలా ఉంటుందని చూసి ఈ విషయం గురించి ఊర్లో అందరం మాట్లాడుకోవాలి. అలాగే చేద్దాం మహి, పద వెళ్ళిపోదాం. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి వర్షం కాస్త ఎక్కువవుతుంది. దానితో చెరువులో నీళ్లు ఎక్కువైపోతూ ఉంటాయి. పక్షులందరూ చాలా భయంగా ఉంటారు. ఉదయం అయ్యేసరికి నీళ్లు ఇళ్ల వరకు వచ్చేస్తాయి. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
అమ్మా, నీళ్లు చూసావా ఎన్నొచ్చేసాయో?
అవును బుజ్జి, చాలా ఎక్కువైపోయాయి. ఎప్పుడూ ఇలా లేదు.
అమ్మా, ఈ చెరువు నిండిపోతుందేమోనని భయంగా ఉందమ్మా.
భయపడకు బుజ్జి, అందరూ కలిసి ఏదో ఒకటి ఆలోచిస్తాం కదా.
ఇంతగా వర్షం ఎప్పుడు కురవనే లేదు, ఇప్పుడు మాత్రం ఏమైందో ఏంటో.
అవును నిజమే, ఇంకా నీళ్లు నిండిపోయేలోపు ఏదో ఒకటి చేయాలి. అలా అనుకుంటూ అందరూ ఆ నీళ్లని చూసి ఎవరింట్లో వాళ్లే ఉండిపోయి భయపడిపోతూ ఉంటారు. ఊరిలో అందరూ కూడా నీళ్లు పెరగడం చూస్తూ కంగారుగా ఉంటారు.
అమ్మో, మన ఊరు మునిగిపోతుందేమోనని భయంగా ఉంది.
అవును చోటు, నిన్నెలా ఉంది, ఈ రోజు అలా ఏమాత్రం లేదు. ఒక్క రోజులో ఎంతగా మారిపోయిందో కదా.
అవును, అందరం కలిసి మాట్లాడుకునే సమయం వచ్చేసింది.
అవును, కానీ ఇంట్లో ఈ నీళ్లు ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయి కదా. ఇంతలో వర్షం పెరుగుతుంది. దానితో అంతా నీళ్లొచ్చేస్తూ చెరువు నిండిపోతూ ఉంటుంది. ఇళ్లల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కంగారుగా బయటకొచ్చేస్తూ ఉంటారు. ఎవరికి కూడా ఏం చెయ్యాలనేది అర్థమవ్వదు. బుజ్జి, తొందరగా పద, నీళ్ళెక్కువైపోతున్నాయి.
అమ్మా, పద వెళ్ళిపోదాం.
గట్టెక్కేస్తే ఇప్పటికి పర్లేదు బుజ్జి, అందరూ వెళ్ళిపోతున్నారు.
నాకు చాలా భయంగా ఉందమ్మా, వర్షం అస్సలు తగ్గట్లేదు.
ఏం కాదులే బుజ్జి, పద, నువ్వేం కంగారు పడుకో. అందరూ కూడా బయటకొచ్చేసి గట్టు మీదకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా చెరువు అంతా కూడా పూర్తిగా నిండిపోతుంది. దానితో పక్షులందరూ చాలా భయపడుతూ ఉంటారు. అప్పుడే ఆ వర్షంలో పక్షులందరూ కలిసి ఏం చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ చెరువు మునిగిపోయింది, ఇలానే ఉంటే మనం ఎలా ఉండాలి?
అవును, పిల్లలు కూడా ఉన్నారు, నాకు చాలా భయంగా ఉంది. ఏం చెయ్యాలనేది అస్సలు అర్థం అవ్వట్లేదు.
మనం ఏదో ఒకటి చెయ్యాలి, కానీ ఏం చెయ్యాలనేది అర్థం అవ్వట్లేదు.
ఇలానే భయంతో ఎక్కడే వర్షంలో ఎలా ఉంటావు చెప్పు.
మనమందరం ఏదో ఒక నిర్ణయం తొందరగా తీసుకోవాలి. అందరూ ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏమీ తోచదు. పిల్లలు వర్షంలో చాలా భయపడిపోతూ ఉంటారు. ఆ ఈ ఊరు నుండి ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదు. ఎప్పుడూ లేని విధంగా వర్షం కురుస్తూ ఉంది. నిజమే, దానికి మనమే ఏదో ఒకటి చేయాలి. చెరువు నిండిపోయింది కదా తుని, మనమేం చేయగలం? అదే ఆలోచిస్తున్నాను చోటు, నాకు కూడా భయంగా ఉంది. tuni picchuka ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఒక మంచి ఆలోచన వస్తుంది. ఆ నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది, అందరూ శ్రద్ధగా వినండి.
ఏంటి తుని, తొందరగా చెప్పు.
మనమందరం కలిసి చెరువు గండి కొడితే సరిపోతుంది కదా. నిజమే తుని, ఈ ఆలోచన బాగుంది. ఆ అవును, అందరం కలిసి చేస్తే ఆ పని ఎంతసేపు సులువుగా అయిపోతుంది.
అవునవును నిజమే, మంచి ఆలోచనే చేసావు తుని.
ఇప్పుడు గండి కొట్టకపోతే మన పరిస్థితి ఇలానే ఉంటుంది. ఈ వర్షాలు ఎప్పుడు ఆగుతాయని కూడా తెలియట్లేదు. ఎవరికి ప్రమాదం జరగకూడదు, అప్పుడు మనకి ఏ ప్రమాదం జరగదు. నిజమే, ఎవరి ఇల్లు లేని వైపే గండి కొడితే సరిపోతుంది. పదండి, పని మొదలు పెడదాం. tuni picchuka ఆలోచన అందరికీ నచ్చుతుంది. దానితో అందరూ కలిసి గండి కొట్టడానికని సిద్ధమవుతారు. అందరూ వెళ్లి ఆ వర్షంలో చాలా కష్టపడి చెరువుకి గండి కొడతారు. అప్పుడు అందరూ కూడా హమ్మయ్య అని అనుకుంటారు. గండి కొట్టేశాం, ఇప్పుడు మన గ్రామానికి ఏ ప్రమాదము ఉండదు.
అవును తుని, మన ఊరిలో నీళ్లుండిపోకుండా ఉంటే చాలు.
అందుకే కదా గండి కొట్టాం, ఇంకా నీళ్లు పైకి రావులే. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మా ఈ రోజు చాలా భయపడ్డాం, నాకైతే వణుకు వచ్చిందనుకో. అవును మహి, ఈ వర్షం ఇంతగా ఎక్కువైపోతుందని అస్సలు ఊహించలేదు.
ఆ వర్షం కూడా మనకి బుద్ధొచ్చేలా చేసింది. ఏ జాగ్రత్త అయినా ముందే తీసుకోవాలని తెలిసిందిలే.
అవును చిచ్చు, నిజమే. ఇప్పుడు ఈ వర్షంలో కూడా మనకి భయం ఉండదులే ఇంకా. అలా అందరూ కూడా ఆ చెరువు నుండి తమ గ్రామాన్ని కాపాడుకుంటారు. దానితో చాలా సంతోషంగా ఉంటారు.